Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-801 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మంచు కొండలు, హిమాలయాలు. ఒకటి నిలువు, మంచి, హితం. రెండు నిలువు, ఒకప్పుడు పదవిలో ఉండి ఇప్పుడు లేకపోతే ఇలా అంటారు, మాజీ. ఏడు అడ్డము, వేతనం సరిగా లేదు. వేతనం అంటే జీతం, సరిగా లేదు అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. మూడు నిలువు, కష్టం, యాతన. ఎనిమిది అడ్డము, పొరపాటు, తప్పు. 10 అడ్డము, అమ్మ, జనని. నాలుగు నిలువు, పైకి ఇవి చెరగడమంటే తీవ్ర కోపంతో తిట్టడం. నిప్పులు చెరగడం అంటాం కదా, పైకి అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి, నిప్పులు. 10 నిలువు, శ్రీకృష్ణుని సూచనతో భీముడు ఇతన్ని చీల్చి చంపాడు, జరాసంధుడు. జరాసంధుడు. 13 అడ్డము, పెద్ద ఢంకా, నగార. 14 నిలువు, పళ్లకు గట్టిగా పట్టిన పాచి, గార. 17 అడ్డము, వికటించిన సరసం. వికటించిన అన్నాడు కాబట్టి విరసం అవుతుంది అప్పుడు. విరసం, సరసం విరసం అయింది అంటాం కదా, విరసం. 13 నిలువు, విజ్ఞాపన సరిగా లేదు. విజ్ఞాపన అంటే వినతి, సరిగా లేదు అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. నా వి ఇక్కడ తీ వస్తుంది, వినతి, అక్షరాలు తారుమారు అయ్యాయి. 19 అడ్డము, నది, ఏరు, ధుని. 20 నిలువు, తాపసి పైకొచ్చాడు. తాపసి అంటే ముని, పైకొచ్చాడు అంటే క్రింది నుంచి పైకి రాయాలి. 24 అడ్డము, విఘ్నేశ్వరునికి ఇష్టమైనవి కుడుములు.
కుడుములు. 24 నిలువు 27 అడ్డము చూద్దాము. 27 అడ్డము మార్గం అంటే ఇక్కడ తోవ. మార్గం అంటే ఇక్కడ తోవ అని, త్రోవ అని కూడా అనొచ్చు, ఇక్కడ తోవ. 24 నిలువు పక్షులు ఇలా ఆడుకుంటాయట ఏకవచనం. కువకువలు అంటాం కదా, ఏకవచనం అన్నాడు కాబట్టి కువకువ, కువకువ. 25 నిలువు తలకిందులైన శేషం. శేషం అంటే మిగులు, తలకిందులైన అన్నాడు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, మిగులు. 30 అడ్డము అరవం తిరగబడింది. అరవం అంటే తమిళం అని, తమిళ భాష, తమిళం. 30 నిలువు బంతి సరిగా లేదు. బంతి అంటే గోళం, గోళం. 32 అడ్డము ఒక నది అటు నుంచి ఇటు నుంచి అంటే గోదావరి, గోదావరి. 28 అడ్డము చెవిలో పాచి గులిబి, గులిబి. 29 నిలువు ఇంద్రుని సారథి పైకొచ్చాడు. ఇంద్రుని సారథి అంటే మాతలి, పైకొచ్చాడు అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. 31 నిలువు తిరగబడిన ఒక వాహనం. ముందు 33 అడ్డము చూద్దాము. 33 అడ్డము బాగా మాట్లాడేవాడు అంటే మాటకారి అని, మాటకారి. 31 నిలువు తిరగబడిన ఒక వాహనం కారు, క్రింది నుంచి పైకి. 31 అడ్డము చేతిగుడ్డ రుమాలు, రుమాలు. 26 అడ్డము తిరగబడ్డ గింజ. గింజ అంటే విత్తు, తిరగబడ్డ అన్నాడు కాబట్టి ఇటు నుంచి రాయాలి. 23 నిలువు కుయుక్తులతో మోసం చేసేవాడిని ఇలా అంటారు, జిత్తులమారి, జిత్తులమారి. 22 నిలువు 22 నిలువు ఒక ఉత్తరాది మిఠాయి జిలేబీ, జిలేబీ. 21 అడ్డము గందరగోళం గజిబిజి, గజిబిజి.
20 గజిబిజి. 16 నిలువు రోజా గులాబీ గులాబీ. 15 నిలువు పాము విప్పేది పడగ. 18 అడ్డము ఛాయ నీడ. 15 అడ్డము డాష్ మాట పాడియై ధరజల్లు అని నానుడి. పదుగురాడు మాట. పదుగురాడు మాట. 11 నిలువు కలంలో పోసి రాసేది సిర. 11 అడ్డము జుట్టుముడి సిగ. 12 నిలువు కాలపరిమితి గడువు గడువు. 9 అడ్డము పల్లె కాదు పట్నం. 5 నిలువు నింద అపవాదు అపవాదు. 6 నిలువు ఒకప్పుడు దీనితో నూలు వడకేవారు రాట్నం. 5 అడ్డము గొడవలతో శాంతి భద్రతలు లోపించటం అరాచకం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-801 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.